హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, ఈ వీడియోలో అయితే చిన్నపిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఫైనల్గా లుక్ ఎలా ఉన్నాయో వీటి కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి, మీకు కూడా యూజ్ అవుతాయి కదా. ట్రెడిషనల్గా ఉన్నవి అండ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. మీరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది, చూపిస్తాను. చూడండి, ఈ డ్రెస్ని అయితే ఒక శారీతో డిజైన్ చేశాను. ఇది మొత్తం టోటల్ శారీని యూజ్ చేశానండి. స్టార్టింగ్లో ప్లెయిన్ క్లాత్ని తీసేసి పళ్ళు పాటుని తీసేసి ఓన్లీ ప్లెయిన్ దాంతోనే ఇలా డిజైన్ చేశాను. దీన్ని 2 in 1గా కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇది ఫ్రంట్ సైడ్ ఇలా ఉంది, బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. దీనికి ఎక్స్ట్రా లేస్ అయితే యాడ్ చేసాము. ఎక్స్ట్రా లేస్ అయితే ఇలా యాడ్ చేశాను, డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ డోరీస్, వీటికి హ్యాంగింగ్స్ కూడా ఇలా ఇచ్చానండి. ఇలా ఉంది కదా, ఇక్కడ ప్లెయిన్గా అవుతుందని ఇక్కడ కూడా నేను ఈ లేస్ని అయితే అటాచ్ చేశాను. ఫ్రంట్లో ఇంతుండి బ్యాక్ సైడ్ లేకపోతే బాగుండదని ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇచ్చానండి. ఈ 2 in 1 అన్నాను కదా, అది ఎలానో చూపిస్తాను చూడండి. చూడండి, అది విత్ కోటు, ఇది వితౌట్ కోటు, 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని అయితే డిజైన్ అయితే ఇలా చేశాను. ఇది శారీతోనే, కానీ చాలా బాగుందండి. పిల్లలకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ హిప్ దగ్గర మనము లూజ్గా టైట్గా చేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఇలా ఈ డోరీస్ అయితే తప్పకుండా ఇచ్చుకోవాలండి మనము, బాగుంటుంది. చూడండి, దీని డిజైన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు నేను చూపించే ఫ్రాక్స్ డిజైన్లలో మీకు ఏది నచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఫ్రాక్ అయితే వాళ్ళు సపరేట్గా క్లాత్ తెచ్చుకున్నారండి. పైన ఇది ఒక రకంగా ఉంది, పైన నెట్, లోపల సాటిన్ ఇవన్నీ వేసామండి దీనికి. ఇది కూడా పార్టీ వేర్ ఫ్రాక్, చాలా బాగుంది కదా. చూడండి ఎంత గేరా వచ్చేసిందో. ఇది నెట్ క్లాత్ అన్నమాట. ఈ వెల్వెట్ క్లాత్ పిల్లలకు చాలా బాగుంటుంది. హ్యాండ్ పైన ఇలా చిన్న పఫ్ ఇచ్చి దీన్ని హ్యాండ్స్ అయితే ఇలా ఫుల్గా ఇచ్చేసాము. ఫ్రంట్ నెక్ మామూలుగానే రౌండ్ నెక్ ఇచ్చాను. బ్యాక్ నెక్ అయితే ఇలా చిన్న చిన్నగా కట్ డిజైన్ ఇచ్చానండి. చూడండి ఇలా ఉంటుంది. ఇక్కడ చిన్న బటన్ అయితే పెట్టేశాను. ఇది ప్లెయిన్గా అనిపించిందని ఇది కొంచెం డిజైన్గా కనబడుతుంది కదా, అలా అని ఇలా బవ్ అయితే ఇచ్చానండి. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ఫ్రాక్ అయితే ఇలా హిప్ దగ్గర టైట్గా లూజ్గా చేసుకోవడానికి వీలుగానైతే ఇలా డోరీస్ అయితే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ ఫ్రాక్ వచ్చేసి ఇది 2 బ్లౌజ్ పీసెస్తోనైతే నేను డిజైన్ చేశాను. ఇది పైన పార్ట్ ఒక సపరేట్ బ్లౌజ్ పీస్, కింద పార్ట్ శారీస్లో వచ్చిన బ్లౌజ్. దీన్ని అయితే ఇలా డిజైన్ చేశాను. ఇది నెక్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఇలా ఇచ్చేసి ఫ్రంట్ బ్యాక్ ఇలా నెక్ రౌండ్గా ఇచ్చాను. హ్యాండ్స్కి ఇలా చిన్నగా బాగుంటుంది కదా చిన్నపిల్లలకి, డబుల్ క్లాత్ యూజ్ చేసి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇలా ఇచ్చానండి. చూడండి, కింద మామూలుగా సింగిల్గా లైన్ వేస్తే బాగుండదని ఇలా డబల్ లైన్ అయితే ఇచ్చానండి. లేస్ ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, హిప్ దగ్గర కూడా ప్రిల్స్ అయితే చాలా నీట్గా వచ్చాయి కదా. ఈ బాడీ పార్ట్ మ్యాచింగ్ ఇలా లేస్ వేయడం వల్ల ఫ్రాక్ అయితే లుక్ ఇలా వచ్చిందండి. ఇది కేవలం ఒక బ్లౌజ్ పీస్తోనే మనం ఇలా డిజైన్ చేసాము. చూడండి ఇది ఎలా ఉందో. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంది.
చూడండి, ఇది పార్టీ వేర్, హల్దీకి కుట్టించారండి చిన్న పాపకి. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో లెహంగా. దీనిపైనకి 2 బ్లౌజెస్ అయితే నేను దీన్ని డిజైన్ చేశాను. మామూలుగా లెహంగాకి డోరీస్ కాకుండా ఇలా బటన్ ఆప్షన్ కూడా పెట్టానండి. ఇవి ఎలా స్టిచ్చింగ్ చేయాలో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడండి. కొత్తగా చూసే వరకు అయితే ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందండి. చూడండి, ఇది లెహంగా బ్లౌజ్ అయితే దీనికి ఇలా పేరప్ చేసుకున్నారు వాళ్ళు. ఫ్రంట్ నెక్ వచ్చేసి నార్మల్గా ఇచ్చాను. బ్యాక్ నెక్ అయితే ఇక్కడ మనం డోరీని ఇలా హ్యాంగింగ్ చేస్తే ఇలా కనబడుతుంది చూడండి. చిన్నగా డిజైన్ ఇచ్చేసి బ్యాక్ బటన్స్ ఇచ్చానండి దీనికి. చూడండి, ఇలా హ్యాండ్స్కి ఏమో ఇలా చిన్నగా పఫ్ ఇచ్చాను, ప్లెయిన్గా కాకుండా ఇలా డిజైన్గా బాగుంటుందని. ఇది దీనికి ఇలా పేరప్ చేసుకున్నారండి వాళ్ళు. 2 బ్లౌజెస్ అన్నాను కదా, నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. చూడండి, 2 బ్లౌజెస్ అన్నాను కదా, ఈ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట. ఇది కూడా ఒక బ్లౌజ్ పీస్తోనే నేను చిన్న బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. ఇది కొంచెం డార్క్గా ఉంది కదా కలర్, హ్యాండ్స్కి ఇలా నెట్ క్లాత్తో చిన్నగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టి ఇలా ఓపెన్ ఉంచితే బాగుంటుందని ఇలా అయితే పెట్టానండి. చూడండి, బ్యాక్ అయితే డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఇది డిజైన్ చూడండి, కింద ఇలా ఓపెన్ ఉంటుంది, పైన మాత్రమే బటన్స్ వస్తాయి దీనికి. చూడండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం టై చేయొచ్చు. ఇది లుక్ బాగుందా, ఆ బ్లౌజ్తో బాగుందా, ఏది బాగుందో కూడా మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా ఉంది. నాకైతే ఇది బాగా నచ్చిందండి డిజైన్. చూడండి, ఇది పెద్దవాళ్ళదండి ఫ్రాక్, వాళ్ళ మమ్మీ అండ్ డాటర్ డ్రెస్సెస్ అనమాట ఇవి. చూడండి, ఇది ఎంత బాగుంది. ఈ వెల్వెట్ క్లాత్ చాలా బాగుంది కదా, దీనికి ఇలా డిజైనర్గా వాళ్ళైతే సపరేట్ ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నారండి. ఇది కూడా అంబ్రెల్లా కటింగ్ ఇచ్చేసాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ టోటల్గా ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ ఏమో నెక్ ఇలా ఇచ్చానండి. చూడండి, ఇలా ఇది కొంచెం టైట్గా చేయాలి, ఇలా వస్తుంది. టోటల్గా ఫ్రాక్ లుక్ ఇలా ఉంది. హ్యాండ్స్ అయితే కొంచెం వాళ్ళు లాంగ్గా కాకుండా షార్ట్గా కాకుండా పెట్టమన్నారు, అందుకని ఇంత హైట్ అయితే పెట్టాము. ఎల్బో హ్యాండ్ లాగా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ ఇచ్చాను. టోటల్గా ఫ్రాక్ లుక్ అయితే ఇది ఇలా ఉంది. కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, నాకైతే ఇన్ని డిఫరెంట్ మోడల్స్ అయితే స్టిచ్ చేశాను. మీకేవి నచ్చినాయో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన వీడియోస్ని చూసి మన వీడియోస్ని ముందుకు సబ్స్క్రైబ్ చేసి ముందుకు తీసుకెళ్తున్న వారికైతే ప్రతి ఒక్కరికి thanks అండి. మన ఛానల్ని అయితే ఇలానే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని షేర్ అయితే చేయండి. ఓకేనా అండి? Thank you for watching.